బిగ్ బాస్ సీజన్కి ఎట్టకేలకి సరైన వీక్ తగిలింది. ఇప్పటివరకు టీఆర్పీలో మరీ దారుణంగా పడుతున్న బిగ్ బాస్కి ఫ్యామిలీ వీక్ ఊపిరినిచ్చింది. ముఖ్యంగా కామనర్లుగా హౌస్లోకి వెళ్లిన కళ్యాణ్, ధీమాన్, దివ్యలకి సంబంధించిన ఫ్యామిలీ వీక్ ఎపిసోడ్లు గట్టిగా పేలాయి. దీనికి తోడు శుక్రవారం ఎపిసోడ్లో దివ్యతనూజ మధ్య జరిగిన హీటింగ్ డిస్కషన్ కూడా బిగ్ బాస్ రేటింగ్ని అమాంతం పైకి లేపింది. అలానే శనివారం నాటి ఎపిసోడ్లో హౌస్మేట్స్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీల రాకతో TRP గట్టిగానే పేలింది. బిగ్ బాస్ ఈసారి చదరంగం కాదు రణరంగమే అంటూ తెగ ప్రమోట్ చేశారు. అయితే ఇప్పటివరకు బిగ్ బాస్ ప్రమోషన్ పీక్స్లో ఉంటే రేటింగ్ మాత్రం దారుణంగా వచ్చింది. ముఖ్యంగా వీక్లో బిగ్ బాస్కి వచ్చిన రేటింగ్ చూసి అందరికీ దిమ్మ తిరిగిపోయింది. స్టార్ మాలో వచ్చే మధ్యాహ్నం సీరియల్స్ టీఆర్పీని కూడా బిగ్ బాస్ అందుకోలేకపోయింది. అయితే తాజాగా ఈ షో దశని ఫ్యామిలీ వీక్ మార్చింది. ఫ్యామిలీ వీక్ అనగానే ఆటోమేటిక్గా సీరియల్ ఆడియన్స్ కూడా బాగా కనెక్ట్ అవుతారు. ఎందుకంటే హౌస్లోకి వచ్చే ఫ్యామిలీల ఎమోషన్స్, కన్నీళ్లు ఇలా అన్నీ షోని గట్టిగానే పైకి లేపుతాయి. ఇక సీజన్ ఫ్యామిలీ వీక్ కూడా బాగా వర్కవుట్ అయింది. ముఖ్యంగా తనూజ గౌడ సిస్టర్ని హౌస్లో పెళ్లి కూతుర్ని చేయడం, మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చెందిన కళ్యాణ్ తల్లి హౌస్లోకి రావడం, ఇమ్ము మదర్ మాటలు, దివ్య తల్లి ఎంటర్టైన్మెంట్, ఇలా ప్రతి ఒక్కరి ఫ్యామిలీ ఎపిసోడ్ ఇరగదీసింది. అలానే శనివారం వీకెండ్ ఎపిసోడ్ కూడా దుమ్మురేపింది. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వీక్లో భాగంగా శనివారం ఎపిసోడ్కి నాగబాబు సహా పలువురు సెలబ్రిటీలు అలానే హౌస్మేట్స్ ఫ్యామిలీలు కూడా వచ్చారు. దీంతో ఈ శనివారం ఎపిసోడ్కి అత్యధికంగా 14 TVR television viewership rating వచ్చినట్లు సమాచారం. అంటే దాదాపు 4 సీజన్ల తర్వాత ఒక శనివారం ఎపిసోడ్కి ఇంత రేటింగ్ రావడం ఇదే తొలిసారి. అయితే లాంచింగ్ ఫినాలే శనివారం ఎపిసోడ్స్ని మినహాయిస్తే రెగ్యులర్ శనివారం ఎపిసోడ్లో ఈ రేటింగ్ రావడం పెద్ద విషయమే. అలానే సోమవారం నుంచి శుక్రవారం వరకు బిగ్ బాస్ షోకి 8.4 TRP వచ్చింది. శని ఆదివారం ఎపిసోడ్స్కి 13.4 రేటింగ్ వచ్చినట్లు సమాచారం. ఇక ఎలాగూ 4 వారాల ఆటే మిగిలింది. దీంతో ఈ 4 వారాలు కూడా మంచి రేటింగ్ వచ్చే ఛాన్సులు ఉన్నాయి. ఎందుకంటే హౌస్లో తనూజ దివ్య మధ్య జరుగుతున్న మాటల యుద్ధం షోకి గట్టిగానే ఉపయోగపడింది. అటు టీవీతో పాటు ఇటు హాట్స్టార్ అలానే సోషల్ మీడియాలో కూడా బిగ్ బాస్ సందడి గట్టిగానే ఉంది. ట్విట్టర్లో అయితే తనూజని నెటిజన్లు ఏకిపారేస్తున్నారు. తనూజకి దివ్యయే సరిగ్గా సరిపోతుంది వాదించడానికి అంటూ పోస్టులు చేస్తున్నారు. మరోవైపు తనూజ ఫ్యాన్స్ కూడా బీబీ క్వీన్ తనూజ అంటూ తెగ పోస్టులు పెడుతున్నారు. ఇలా ఎవరు ఈసారి కప్పు కొడతారో కానీ బీబీ సందడి మాత్రం ఊపందుకుంది.